నాస సదృశో వీర్ విష్ణు నాసదృశో వీర్యే సోమవత్ ప్రియదర్శన కాళాగ్ని సదృశ క్రోధే క్రోధం కోపం వచ్చిందా కాలాగ్ని ఎటువంటిదో అటువంటి వాడు క్షమయా పృథివీ సమహ ఈ భూమికి ఎంత ఓర్పో రాముడికి అంత ఓర్పు నిద్రలేస్తూనే భూమిని తంతాం భరిస్తుంది మలమూత్రాలు భూమి మీద విసర్జిస్తాం భరిస్తుంది ఉమ్మి భూమి మీద వేస్తాం ఊరుకుంటుంది పోనీ ఏదో పొరపాటునొచ్చింది వేరు కావాలని ఒక రకమైన తాంబూలం వేసుకుని ఉమ్మడమే ప్రయోజనంగా నిత్రులు కక్కుకునేవాడు కక్కుకున్నట్టు భూమి మీద ఎర్రటి మరకలు పడేటట్టు అదే పనిగా వేసేటటువంటి వాడిని కూడా భరించినటువంటి భూమాత యొక్క ఓర్పును ఎంత స్తోత్రం చేయాలి నిజంగా కాబట్టి అన్నం కావాలి నాగలి పెట్టి అమ్మ గుండెల మీద చీరుతాం ఇల్లు కట్టుకోవాలి శంకుస్థాపన పేరుతో గుణపాలు పెట్టి అమ్మ గుండెల మీద గుచ్చుతాం ఆఖరికి ఇంత సంపాదించి ఇంత కీర్తి తెచ్చి మా నాన్నగారు మా బాబాయ్ గారు మా మేనమావ మా ఆయన ఇన్ని బంధుత్వాలు పెట్టుకున్న వాళ్ళు ఆ ఊపిరి ఆగిపోగానే తీసుకెళ్లి బయట కా చిరిగిపోయిన బొంతో చాపో వేసి పడుకోబెట్టి కొత్త చాప తెచ్చి నాలుగు కర్రలకేసి తాడేసి కట్టి తీసుకెళ్లిపోతుంటే ఆఖరణ పుట్టుకునేది పుచ్చుకునేది ఈ తల్లి ఒక్కతే ఎవరు ఇంట్లో ఒక్క రాత్రి కూడా ఉంచుకోరు యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్చతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యాభిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకర భగవత్పాదులు అటువంటి ఈ తల్లిది ఎంత ఓర్పో ఎన్ని అపచారములు చేసినా కూడా కడుపులో పెట్టుకునేటటువంటి అమ్మ స్వరూపమైనటువంటి భూమికి ఎంత ఉందో అంత ఓర్పు కలిగిన యా రామచంద్రమూర్తి కాబట్టి ధనదేన సమస్యాగే గే సత్యే ధర్మ ఇవాపర కుబేరుడు ఎంతటి ధనవంతుడో అంతటి మహానుభావుడు అటువంటి త్యాగం ఉన్నవాడు సత్యే ధర్మ పరః సత్యము ధర్మము ఒకదాన్నొకటి ఎలా కాపాడుకుని రక్షించుకుంటాయో అలా రక్షించి కాపాడగలిగినటువంటి వాడు తమే వంగుణ సంపన్నం రామం సత్యపరాక్రమం ఇన్ని గుణములు కలిగినటువంటి రామచంద్రమూర్తి సాక్షాత్తుగా సత్య పరాక్రముడైనటువంటి వ్యక్తి ఆయన పరాక్రమం సత్యమే పరాక్రమముగా కలిగినటువంటి వాడు అటువంటి వాడు రామచంద్రమూర్తి ఆ రాముని యొక్క కథని సంక్షేపంగా చెప్పారు సంక్షేపంగా అంటే వివరంగా కాదు బాగా గుర్తుపెట్టుకోండి వివరంగా చెప్పలేదు కేవలం ఏదో విహంగ వీక్షణం అంటారు చూసారా ఒక్కసారి స్థాలీపులాక న్యాయంగా ఒకసారి అలా చెప్పేశారు అది ఎంత తేలిగ్గా చెప్పేశారంటే సజగామ వనం వీర ప్రతిజ్ఞామనుపాలయం పితుర్వచన నిర్దేశాత్ కైకయ్యా ప్రియకారణాత్ అంటూ కానీ సంక్షేప రామాయణ శ్లోకాలండి అవి నిజంగా మంత్రాలే దశరథ మహారాజు గారు లేక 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 సంతానం కలగలేదని బెంగపెట్టుకుని అశ్వమేధయాగం చేసి పాపాన్ని పోగొట్టుకుని పుత్రకామేష్టి చేస్తే యజ్ఞపురుషుడు ఆవిర్భవించి ప్రసాదాన్నిస్తే ఆ పాయసాన్ని అనురూపలైనటువంటి తన భార్యలు స్వీకరిస్తే పెద్ద భార్య అయినటువంటి కౌశల్యాదేవి యొక్క గర్భాన్ని జనించినటువంటి సాక్షాత్తు స్వరూపుడైన ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి పినతల్లి అయిన కైకమ్మ పద్నాలుగు సంవత్సరములు అరణ్యమాసం చేసి రాజ్యాభిషేకాన్ని విడిచిపెట్టుకోవాలి రామచంద్రమూర్తిని రెండు వరములు రాత్రికి రాత్రి దశరథ మహారాజు గారిని అడ్డుపెట్టి నిగ్రహిస్తే తండ్రిని సత్యవాక్యమనందు నిలబెట్టడం కోసం అని రామచంద్రమూర్తి రాజ్యాన్ని పరిత్యజించి నారవస్త్రాలు కట్టుకుని చెప్పులు కూడా విడిచిపెట్టి మహానుభావుడు అరణ్యానికి బయలుదేరి వెళ్ళిపోతున్నారు ఆ వెళిపోతున్నటువంటి సమస్య సమయంలో రామస్థ దా నిత్యం ప్రాణ సమాహిత జనకస్పన్నా ఉత్తమా సీతాప్యను సీతాప్యనుగతాం శిశిలం యథ సాక్షాత్తుగా దేవమాయయే శ్లోకంలో లోకంలో ఉన్న సౌందర్యమంతా రాశీభూతమై ఒక స్త్రీ రూపంలో వచ్చిందా అన్నంతగా కనపడేటటువంటి సీతమ్మ తల్లి జనక మహారాజు గారి యొక్క పుత్రి అయోనిజయైనటువంటి తల్లి స్త్రీలలో ఉత్తమమైనటువంటి రత్నంగా చెప్పబడినటువంటి తల్లి సర్వ లక్షణ సంపన్న అయినటువంటి సీతమ్మ చంద్రుణ్ణి రోహిణి ఎలా అనుసరిస్తుందో అలా కష్ట సుఖాల్లో నీతో కలిసి ఉంటాను తప్ప నేను అంతఃపురంలో ఉండను అని చెప్పి రామచంద్రమూర్తితో కలిసి అరణ్యమాసానికి బయలుదేరింది సోదరుడైనటువంటి లక్ష్మణుడు కూడా రామచంద్రమూర్తితో బయలుదేరాడు ముగ్గురు అరణ్యమాసం చేస్తున్నటువంటి సమయంలో చిత్రకూట పర్వతం మీద ఉండాలి తనకి రాజ్యం కావాలని భరతుడు కోరకపోయినా తల్లి వరం చేత రాజ్యాన్ని పొందడానికి అర్హుడైన భరతుడు మేనమామ గారి ఇంటి నుంచి తిరిగి వచ్చేసరికి దశరథ మహారాజు గారు ప్రాణాలు విడిచిపెడితే నాకు ఈ రాజ్యం వద్దని భరతుడు శత్రుఘ్డితో వశిష్ఠుడితో తల్లులతో కలిసి చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్ళి అన్నా రామా నాకొద్దు ఈ రాజ్యం నువ్వే తీసేసుకోమని ఎంత నిగ్రహించినా ధర్మాత్ముడు సత్యవాక్య పరిపాలకుడైనటువంటి రామచంద్రమూర్తి నా తండ్రిని సత్యం లో నిలబెట్టడం కోసం నేను ఈ వనవాసానికి వచ్చాను తప్ప నాకు ఈ రాజ్యం అక్కర్లేదని స్వీకరించడం మానేసి తన పాదుకలను తీసుకెళ్లి భరతుడికిస్తే భరతుడు పాదుకలను పట్టుకుని నందిగ్రామానికి వచ్చి సింహాసనం మీద పెట్టి రాజ్యం చేస్తుంటే మహానుభావుడు చిత్రకూట పర్వతం మీదే ఉన్నట్టయితే వచ్చినటువంటి తలులు సోదరులైనటువంటి భరత చతుర్ఘ్లు జ్ఞాపకానికి వస్తారని చిత్రకూటాన్ని విరిచిపెట్టి దండకారణ్యంలో ప్రవేశించి ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి రాక్షసులలో ఒకటి అయినటువంటి శూర్పణక వచ్చి రామచంద్రమూర్తి యొక్క తమ్ముడైన లక్ష్మణుడు లేదా సంక్షేప రామాయణం ప్రకారం రాముడు లక్ష్మణుడు చేసిన పని రాముడు చేసినట్టే అందుకని రాముడి చేత ముకుచివులు కోయబడితే ఆ శూర్ప చేత ప్రేరేపింపబడిన కరదూషణాదులు త్రిశిరస్సు అనేటటువంటి పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి మీద దండెత్తి వస్తే తృణప్రాయంగా నిగ్రహించినటువంటి రామచంద్రమూర్తి యొక్క పరాక్రమాన్ని శూర్పణక వల్ల తెలుసుకున్నటువంటి రావణాసురుడు అసూయతో సీతమ్మ తల్లి మీద మోహంతో సీతమ్మ తల్లిని అపహరించి తీసుకుని వెళ్ళిపోతే ఆగ్రహించినటువంటి రామచంద్రమూర్తి శబరిని దర్శనం చేసి తర్వాతి కాలంలో సుగ్రీవుడితో స్నేహం చేసి వారిని నిగ్రహించి దశ దిశలకి వానరుల్ని పంపిస్తే దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి హనుమ సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టి నూరు యోజనముల సముద్రాన్ని దాటి ఈవలి ఒడ్డుకు వచ్చి రామచంద్రమూర్తికి సీతమ్మ క్షేమ వార్త చెప్తే రామచంద్రమూర్తి నీరుడి చేత నీరు యొక్క సహకారంతో సముద్రానికి సేతువు కట్టి సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్లి లంకారాజ్యంలో వానర సహకారంతో రావణ కుంభకర్ణాది వీరులను నిగ్రహించి తిరిగి మళ్ళీ అయోధ్యా పట్టణానికి వచ్చి పట్టాభిషిక్తుడై పదకొండు వేల సంవత్సరములు ఈ రాజ్యాన్ని పరిపాలన చేసి రామరాజ్యం ఇలా ఉంటుంది అని చెప్పి లోకానికి చాటి చెప్పినవాడయ్యా రామచంద్రమూర్తి అంటే సంక్షేప రామాయణాన్ని కథారూపంగా శ్లోకరూపంగా నారద మహర్షి వాల్మీకి మహర్షికి ఉపదేశం చేశారు ఉపదేశం చేస్తే సంతోషించారు ఆ రామరాజ్యం యొక్క గొప్పతనాన్ని నాలుగు శ్లోకాలు వినకపోతే మనం దోషం చేసిన వాళ్ళం అవుతాం प्रहृष्टुदि लोकस्तुष्ट पुष्ट सुसुधा निराम ह्योगस्ा दुर्भय న పుత్రమం కింత్ ద్రక్షిత్ నార్యావిధమా నిత్యం ధవిష్యతివ్రతాగ్రిభయ కంచిత్ అప్సూమజ్జిత మాతజం భయమ్ కించిత్ నాకృతాయమ్ తస్కలభయ తా రాష్ట్రాన్ని ధనధాన్యుతాన్ని చ నిత్యం ప్రముదితే యథుగే తశ్వేధతరిష్ట తహువర్ణకై రామచంద్రమూర్తి రాజ్యం చేసేటటువంటి కాలంలో కొడుకులు మరణిస్తే పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు పిల్లలకి ప్రేత చేయడం అన్నది లేదు స్త్రీలు విధవలై భర్త మరణిస్తే జీవించవలసినటువంటి దౌర్భాగ్యం లేదు అందరూ పసుపు కుంకాలతో భర్త చేతుల మీద వెళ్ళిపోయేవారు ఎక్కడా అగ్నిభయం ఉండేది కాదు జంతువులు నీళ్లల్లో మునిగి మరణించడం అనేటటువంటిది ఉండేది కాదు వాత భయం కాని అనారోగ్యాలు కాని జ్వరాలు ఏర్పడడం కాని భయంకరమైన వ్యాధులు పటమరించడం కాని దొంగతనం కానీ క్షుద్భాధ కానీ ఆకలితో అలమటించడం కానీ అశాంతి కానీ లోకంలో ఎక్కడా లేవు అశ్వమేధాది యాగములను చేసి ఎంతో మంది బ్రాహ్మణులకి బంగారాన్ని దానం చేశాడు గవాం అసంఖ్యేయం ధనం దత్వా బ్రాహ్మణేభ్యో మహాయ కొన్ని కోట్ల గోవులు దానం చేశాడు కొన్ని కోట్ల బంగారు నాణ్యములు దానం చేశాడు దశ వర్ష సహస్రాన్ని దశ వర్ష శతాన్ని చ రామో రామో రాజ్యముపాసి ఆ రాజ్యాన్ని ఉపాసన చేశాడు మహానుభావుడు అంత గొప్ప పరిపాలన చేసి పదకొండు వేల సంవత్సరముల పరిపాలన తర్వాత బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్య పుణ్యయం వేదిష్య సంతం ఈ రామాయణ కథ ఉన్నదే ఈ రామాయణ కథ పాపములనన్నిటినీ పోగొడుతుంది ఇది వేదములతో సమానమైనది ఎప్పటే ద్రామచరితం సర్వ పాపై ప్రముఖ్యతే ఎవరు ఈ రామ కథని వింటున్నారో వాళ్ళకి సర్వ పాపములు తొలగిపోతాయి సత్ సత్యం సత్యం పునఃసత్యం ఇందులో అనుమానం ఏమీ లేదు ఏతదాఖ్యానమాజుక్యం పఠన్ రామాయణర ఎవరు ఈ రామాయణాన్ని చదువుకుంటున్నారో వింటున్నారో వాళ్ళకి ఆయుష్యం నిలబడుతుంది అపమృత్యు దోషం తొలగిపోతుంది సపుత్ర పౌత్ర సగణ ప్రేత్యస్వర్గే మహీయతే పుత్రుల్ని కొడుకుల్ని మనవల్ని చూసిన తర్వాత మూడు తరాలు చూసిన తర్వాత సంతోషంతో సుఖశాంతులతో యమనందు జీవించి ఆఖర్ర తేలికగా శరీరం నుంచి ప్రాణం విడిపోయి జీవుడు సంతోషంగా భగవన్నామని చెప్తూ న్ని చేరుకుంటాడు ఇంతటి గొప్ప అనుభూతిని ఐశ్వర్యాన్ని అనుగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది రామాయణం కాబట్టి ఎల్లరూ ఈ రామాయణాన్ని చదువుకోవాలి వినాలి ధరించాలి అని నారద మహర్షి వాల్మీకి మహర్షికి చెప్తే తదేక ధ్యానంతో ఆ మాలామంత్రంగా వినపడిన సంక్షేప రామాయణాన్ని విని పొంగిపోయిన హృదయంతో తన్మయత్వంతో ఉన్నటువంటి వాల్మీకి మహర్షి యొక్క స్థితి దగ్గర ఇవాళ ఉపన్యాసాన్ని పూర్తి చేస్తున్నారు రేపటి రోజున అసలు ఎలా ఆవిర్భవించిందో తన్మయత్వంలో ఉన్న వాల్మీకి మహర్షి ఎలా బయలుదేరారో రామాయణం ఎలా వచ్చిందో ఏం జరిగిందో ఆ విషయాన్ని మీకు మనవి చేసి రామాయణ కథా ప్రారంభం చేసే అనుగ్రహాన్ని రామచంద్ర ప్రభు నాకు కృపజేయుగాక రేపు ఖచ్చితంగా ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభం అయిపోతుంది లేకపోతే ఏడు రోజుల్లో బాలకాండ పూర్తి కాదు కాబట్టి మంగళాశాసన పదై ఆచార్య పురోగమై పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం

అందరూ ఒక్క నిమిషం కూర్చోండి కలియుగంలో అత్యంత పవిత్రమైంది అని కదా నేను మీతో మనవి చేశాను రామనామం గురించి శ్రీరామాయణం వినడం ఒక మహద్భాగ్యం నన్ను నమ్మండి నేను చెప్తున్నానని నేను చెప్పట్లేదు జీవితంలో రామాయణం వినడం అనేటటువంటిది కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత లభించేటటువంటి అదృష్టం అందున సంపూర్ణ రామాయణం బాలకాండ నుంచి పట్టాభిషేకం వరకు ఏకబిగిన మండల కాలం రామాయణం వినడం అనేటటువంటిది సంభవం అయ్యేటటువంటి విషయం కాదు అది కేవలం పూర్వపుణ్యం రామానుగ్రహం ఉంటేనే సాధ్యమయ్యేటటువంటి విషయం అటువంటి రామ కథ విన్న తరువాత మనం కేవలం లేచి వెళ్ళిపోవడం వల్ల ప్రయోజనం కన్నా రామనామాన్ని చెప్పి వెడితే చాలా బాగుంటుంది రామనామం కేవలం రామ అనడం కన్నా పెద్దలు మనకు ఒక మార్గాన్ని ఇచ్చారు రామ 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 అని మూడు మాట్లంటే ఆ రోజున వాళ్ళు విష్ణు సహస్రం చెప్పిన ఫలితం అది ఇంట్లో అంటేనే అంత ఫలితం ఇస్తే ఒక దేవాలయ ప్రాంగణంలో అది జగద్గురు పీఠ ప్రాంగణంలో ఎంత శక్తివంతం ఆలోచించండి అందుకే రామ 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 వెయ్యి ఎలా అవుతుందని మీకు అనుమానం ఉండొచ్చు అక్షరాలని అంకెల్లోకి మార్చే సంప్రదాయం ఉంది రా రెండు మా ఐదు రామ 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 అంటే రెండు ఐదు రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదులు పది పది రెండు ఇరవై ఇరవై ఐదులు వంద వంద రెండు రెండు వందలు రెండు వందల ఐదులు వియ సహస్రనామ తత్తుల్యం రామనామ పరానై కాబట్టి శ్రీరామ రామ రామ అంటే విష్ణు సహస్రం అని చెప్పి వెళ్ళిపోయినట్టు కాబట్టి నేను మకుటం అంటూ ఉంటాను మకుటం మీరు అందరు కానీ నేను దానికి వివరణం ఒకటి అంటూ ఉంటాను మీరు మీ అందరూ కూడా చక్కగాను రామనామము రామనామము రంయమైనది రామనామము అని మీరంటారు ఉండండి ఉండండి మీ త్వర చాలా గొప్పది అలా అంటే రామనామము రామనామము రంయమైనది రామనామము అలా అన్నప్పుడు మూడు మాటలు రామ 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 అంటారు మీరు ఎన్ని మాటలు అన్నారో అన్ని మాటలు విష్ణు సహస్రం చెప్పింది పైగా మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను వ్యక్తి వ్యక్తిగత అనుభవాలు వేదికల మీద చెప్పడం నాకు ఇష్టం ఉండదు శ్రీరామాయణం జరగడానికి అందరికన్నా ముందే స్వామి హనుమ వస్తారు అందుకే రామాయణం చెప్పేటప్పుడు హనుమ కోసం ఒక ఆసనం వేస్తారు ప్రచ్ఛన్న రూపంలో వచ్చి కూర్చుంటారు అదిగో ఆ ఆసనం అది రామచంద్రమూర్తి పాదాల దగ్గర ఖాళీగా ఉంచిన ఆసనం ఎవరికంటే హనుమ కొరకు దాని మీద వారు కూర్చుంటారు అందుకే పుష్పాలంకారంతో శోభింపచేస్తారు ఆయనకి ఆ పూలహారం వేశామని రామనామని చెప్తుంటే ఆయన ఇలా చూస్తూ ఎవరా రామనామని చెప్తున్నారో పొంగిపోతారు రాముడు హనుమ ప్రీతి పొందేస్తారు ఎంత అసలు సీతమ్మ పరమశించిపోతుంది మన నేను మీకు ఇప్పుడే చెప్పాను వాక్కు ఉన్నది ఒక్క మనుష్య జన్మకి అది మన భాగ్య విశేషం చెప్పగలగను రోజు అని మీతో నేనేం గంట సేపు చెప్పించను ఒక్క పదకొండు పర్యాయాలు అందులో నాకు ఏది అనిపించాలనిపిస్తే అవి అనిపిస్తూ ఉంటాను నేను వివరణతో కూడిన మాట అంటాను మీరు రామనామము రామనామము రమ్యమైనది రామనామము నేను గొప్పకి చెప్పట్లేదు మీతో మాట మనవి చేస్తా నేను అయ్యప్ప స్వామి దేవాలయంలో సంపూర్ణ రామాయణ ప్రవచనం చేసిన రోజుల్లో ఇది అనిపించేవాళ్ళం రామాయణం అయిపోయిన తర్వాత రామాయణం సీడీలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి వెళ్ళాయి అయితే అమెరికా నుంచి నాకు ఫోన్లు వచ్చాయి గురుగారు ఒక్కసారి వినండి అని వాళ్ళు ప్రతిరోజు రామాయణం వినేటప్పుడు ఖాళీ కుర్చీ వేసి టేప్ రికార్డర్ పెట్టి ఆరు ఇరవై ఐదు అవుతుంటే కోటేశ్వర ఉపన్యాసానికి వస్తున్నారని భావన చేసుకుని వాళ్ళు టేప్ రికార్డర్ ఆన్ చేసి ఉపన్యాసం వినేసి నేను చెప్తుంటే వాళ్ళు రామనామని చెప్తూ అమెరికాలో వాళ్ళందరూ కలిసి పట్టాభిషేకానికి ఊరేగింపుగా ఉపన్యాసంలో ఎలా చెప్పానో అలా వెళ్ళి పట్టాభిషేకం చేస్తూ వాళ్ళు ఫోన్లో నాకు వినిపించారు ఎందుకని అంటే నేను సముద్రం దాటి రాను అన్నాను అందుకని నేను వెళ్ళలేదు పాపం చూడ్డానికి కానీ ప్రపంచంలో ఎన్ని దేశాలలోనో అలా చెప్పుకుని ఎన్ని కోట్ల రామనామం జరిగిందో ఎన్ని చోట్ల పట్టాభిషేకాలు జరిగాయో మళ్ళీ ఆనాడు సంపూర్ణ రామాయణం చెప్పాడు రామచంద్ర చెప్పించాడు రామచంద్ర ప్రభు ఈనాడు మళ్ళీ గుంటూరు శారదా పీఠంలో చెప్పగలుగుతున్నాం కాబట్టి మీ అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో చెప్పండి ఒక సంప్రదాయానికి దీన్ని ఆవిష్కరిస్తున్నాం ఇవాళ మీ అందరికీ కూడా దీన్ని బహుమానం చేస్తారు మీ అందరూ కూడా చక్కగా ప్రతిరోజు దీన్ని తీసుకొచ్చి రోజు ఇందులోంచి నామాలు చదువుకోవచ్చు మీ ఇంటి దగ్గర కూడా చదువుకోవచ్చు ఇవాళ మాత్రం నేను చెప్పింది మకుటని చెప్పండి నూట ఎనిమిది నామాల్లో సంపూర్ణ రామాయణం నామరామాయణం అని ఇది కూడా మీకు బహుమానం చేస్తున్నారు